వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయల చెక్కుల ఆస్టరిస్క్ పంపిణీ కార్యక్రమం సోమవారం మెప్మా అధికారులు మారేడ్పల్లిలోని మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ హాజరై అధికారులతో కలిసి మహిళా సోదరీమణులకు చెక్కులను పంపిణీ చేశారు. చెక్కుల పంపిణీ అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను శక్తిమంతులను చేయడమే కాకుండా వారిని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల సంక్షేమం, అభివృద్ధే పరమావధిగా పనిచేస్తుందని, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మహిళా సాధికారతకు కట్టుబడి ఉన్నారని, మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చ.
రైట్ అమ్మా, మన
కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్న ఉద్దేశంతోనే, దృఢ సంకల్పంతోనే.
స్థానిక ఎమ్మెల్యే గారు వారి గురించి స్పీచ్ అయితే ఒక్కసారి అందరం చప్పట్లు కొడదాం. ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఎస్హెచ్జిస్కి కోటి డెబ్బై నాలుగు లక్షల అమౌంట్ వడ్డీ లేని రుణాలు గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరొక్కసారి అందరం చప్పట్లు కొడదాము. గౌరవనీయ ఎమ్మెల్యే గారు మన సభను ఉద్దేశించి మాట్లాడతారు. ఒకసారి చప్పట్లు కొడదాం.
గౌరవ సికింద్రాబాద్ cantonment board nominated member Bhanuga Narmada గారికి, మెప్మా టౌన్షిప్ కోఆర్డినేటర్ ప్రకాష్ గారికి, అసిస్టెంట్ కోఆర్డినేటర్ నరసింహ గారికి, గ్రామీణ బ్యాంక్ నుంచి వచ్చిన మేనేజర్ గారికి, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి కారకులైన మా అక్క చెల్లెలకి, పెద్దలందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్కి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు వడ్డీ రుణాలు వాపసు వస్తున్నందుకు తీసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా యొక్క శుభాకాంక్షలు. గతంలో ఎప్పుడు లేని విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరినీ ఏదైతే ఎన్ని రోజుల నుంచి ఇంట్రెస్ట్ కడుతున్నారో ఆ ఇంట్రెస్ట్ మీకు వాపసు ఇచ్చినందుకు మీరందరూ వారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలపాలని కోరుతున్నాను. రోజు మీరు టీవీలలో, పేపర్లలో చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట్లాడినా ఒకటే ఒక మాట, మా మహిళలందరూ కోటీశ్వరులు కావాలి, కోటి మంది మహిళలు ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది మహిళలందరూ కోటీశ్వరులు కావాలనేదే వాళ్ళ సంకల్పం. వారి సంకల్పం నెరవేరాలంటే మీరు ఎట్లయితే మెంబర్ అయ్యిందో మీతో పాటు అనేక మందిని మెంబర్షిప్ చేసి వాళ్ళని కూడా కోటీశ్వరులు చేయాలంటే వారి లక్ష్యాన్ని మీరందరూ తోడై సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముందు మనం బస్సు ఎక్కే వాళ్ళం, బస్సు కిరాయి టికెట్ తీసుకునే వాళ్ళం. ఇప్పుడు బస్సు కూడా మనకు ఫ్రీ ఇస్తారు. అలాంటి బస్సులు కూడా నిన్ననే ఓనర్ చేశారు. బస్సులు కూడా మహిళలకు ఇప్పించి మహిళలను బస్సు ఓనర్లు చేపించడం, సోలార్ ప్లాంట్లు పెట్టించడం, క్యాంటీన్లు పెట్టించడం, అదే కాకుండా స్కూల్ యూనిఫామ్లు కూడా మీకు కుట్టించి మీకు బిజినెస్ ఆపర్చునిటీ ఇచ్చి మిమ్మల్ని కూడా బిజినెస్ ఉమెన్స్ చేసినప్పుడే సక్సెస్ఫుల్ గా తెలంగాణ రాష్ట్రం బాగుంటుందన్న ఆలోచనతో వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, నాకు కూడా చిన్నప్పటి నుంచి ఇంట్లో మహిళ సంతోషంగా ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. ఇంటికి వెలుగు మీ మహిళలే. అలాంటి మహిళలు బాగున్నప్పుడు ఇల్లు బాగుంటుంది, సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అనే ఒక పెద్ద ఆలోచనతో ఏ పేరు పెట్టినా కూడా పథకాలు, మహాలక్ష్మి అన్నా కూడా మహిళలే, గృహజ్యోతి అన్నా మహిళలే, ఇందిరమ్మ పేరు పెట్టినంటే కూడా ఒక మహిళ ఇందిరా క్యాంటీన్లు కాబట్టి ఇందిరా మహిళా శక్తి అని వారు ప్రతి ప్రోగ్రాం తీసుకొచ్చేది ఏంటంటే, ఇందిరమ్మ గారు మన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంస్కరణలు చేసి దేశాన్ని అభివృద్ధి చేసి, నేను ఇందిరాగాంధీ గారి జయంతి వర్ధంతి టైంలో కొత్తగా రాజకీయం వచ్చినప్పుడు వారి గురించి చరిత్ర చదివేవాడిని. నేను కూడా కొంతమంది సలహా తీసుకున్నప్పుడు నాకేం తెలిసిందంటే, ఆ రోజు అప్పట్లో మన భారతదేశం బలహీనంగా ఉండే, ప్రపంచంలో యుఎన్ఓ లాంటి దేశాలు.